Tollywood అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు తెలుగు చిత్ర పరిశ్రమలో పెద్ద దిక్కుగా ఉంటూ టాలీవుడ్లో ఎలాంటి సమస్య ఎదురైనా తానే ముందు నిలిచి పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కరోనా సమయంలో మెగాస్టార్ ఇతర పరిశ్రమనే నమ్ముకున్న జూనియర్ ఆర్టిస్టులను ఎంతలా చేరదీసి ఆదుకున్నారో తెలిసిందే. ఎంతోమందికి వైద్యం తనకు వీలంత మేరకు అందించారు. ఇక తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎదురవుతున్న సమస్యలను తానే ముందుండి పరిష్కరించేందుకు ఏమాత్రం సంకోచించడం లేదు. ఇలా ఎన్నో సేవలను చిత్ర పరిశ్రమకు మెగాస్టార్ చిరంజీవి గారు అందిస్తూనే ఉన్నారు. చిరంజీవి తెలుగు సినిమా పరిశ్రమకు అందిస్తున్న సేవలకు గాను ఇప్పటికే పలు అవార్డులు సొంతం చేసుకోగా, తాజాగా మెగాస్టార్కి మరో అరుదైన గౌరవం దక్కిన విషయం మనకందరికీ తెలిసిందే. ఏకంగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచి అరుదైన పురస్కారం అందుకోవడంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. మరోవైపు ఈ న్యూస్ వైరల్ అవుతుండగా దీనిపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ మాజీ మంత్రి ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నాకు ఇష్టమైన నటులు. ఈరోజు చిరంజీవి గారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు గుర్తించి కేంద్ర ప్రభుత్వాలు కూడా చాలా అవార్డులు ఇచ్చింది. ఇక తాజాగా యూకే ప్రభుత్వం మెగాస్టార్ చిరంజీవికి అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది నాకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు.